విశాఖ ఉక్కులో దుండగులు భారీ చోరీకి పాల్పడ్డారు. కోట్లాది విలువ చేసే కాపర్ ప్లేట్స్ ను దొంగలు ఎత్తుకెళ్లారు. స్టీల్ ప్లాంట్ క్రైమ్ పిఎస్కు ఉక్కుపాదం యాజమాన్యం సమాచారం అందించింది. స్టీల్ ప్లాంట్ అధికారుల ఫిర్యాదుతో కేసు నమోదైంది. ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. సొత్తును రికవరీ చేశారు. మిగిలిన సొత్తు కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఘటనలో ఇంటి దొంగలు ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. విశాఖ ఉక్కులో దుండగులు భారీ చోరీకి పాల్పడ్డారు. కోట్లాది విలువ చేసే కాపర్ ప్లేట్స్లను దొంగలు ఎత్తుకెళ్లారు. ఇక ఈ విషయంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందుబాటులో ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి.
చూసుకుంటే విశాఖ ఉక్కులో భారీ చోరీ ఘటన అయితే స్థానికంగానే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గత వారం రోజుల క్రితం విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించినటువంటి ఆ ఫ్యాక్టరీ ఉన్నటువంటి ఓ విభాగానికి చెందినటువంటి ఆ ప్లాంట్ లో దాదాపు కోట్లాది రూపాయలు విలువ చేసేటటువంటి కాపర్ ప్లేట్ ని ఐదుగురు దొంగలు అయితే ఎత్తుకుపోయినటువంటి ఘటన అయితే స్థానికంగానే వెలుగులోకి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే కాపర్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో కాపర్ ప్లేట్స్ చోరీకి గురైనటువంటి సంగతి తెలుసుకున్నటువంటి విశాఖ ఉక్కు యాజమాన్యం, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఏదైతే స్టీల్ ప్లాంట్ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి క్రైమ్ విభాగానికి అయితే ఫిర్యాదు చేశారు. క్రైమ్ విభాగానికి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో కోట్లాది రూపాయల ఆ విలువైనటువంటి చోరీ సొత్తు కావడంతో పూర్తిగా కూడా స్టీల్ ప్లాంట్ పోలీసులు అయితే చాలా స్పీడ్ గానే అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలోనే ఐదుగురు ఏదైతే స్క్రాప్ దుకాణాలకు సంబంధించినటువంటి ఐదుగురు వ్యక్తులు ఈ ఘటనకు పాల్పడినట్లుగా కూడా స్టీల్ ప్లాంట్ క్రైమ్ విభాగానికి సంబంధించినటువంటి పోలీసులు అయితే నిర్ధారణకు వచ్చారు. నిర్ధారణకు వచ్చినటువంటి నేపథ్యంలోనే 2 రోజుల పాటు కూడా వారి కోసం గాలింపు చర్యలు చేపట్టి ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకొని విచారించగా 3 ప్లేట్లను అయితే విక్రయించినట్లుగా చెప్పారు. మరో 2 ప్లేట్లు వేరే ప్రాంతంలో ఉన్నట్లుగా కూడా పోలీసులకు వారైతే విచారణలో చెప్పిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో ఐదుగురిని కూడా అదుపులోకి తీసుకొని వారి నుంచి చోరీ సొత్తును కూడా రికవర్ చేసి ఐదుగురిని కూడా ఆ రిమాండ్ కి అయితే పంపించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ లో చోరీకి గురైనటువంటి చోరీ సొత్తు ఏదైతే ఉందో ఇది కోట్లాది రూపాయలుగా తెలుస్తుంది. ఈ కోట్లాది రూపాయల చోరీ సొత్తుని వీరితో పాటు విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి మరికొంతమంది ఇంటి దొంగలు ఉండే అవకాశం ఉన్నట్లు కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే దర్యాప్తు కూడా చాలా స్పీడ్ గానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే విశాఖ స్టీల్ ప్లాంట్ లో చాలా భారీగా పరిమాణం కలిగినటువంటి 5 పేటలు అసలు బయటికి ఎలా వచ్చాయి అనే దానిపైన అయితే పోలీసులు ఆ దర్యాప్తు అయితే కొనసాగుతా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే వీరు ఐదుగురిని రిమాండ్ తరలించిన తర్వాత మరికొంతమంది ఇందులో ఉండే అవకాశం ఉన్నట్లు కూడా భావిస్తున్నటువంటి పోలీసులు ఆ దిశగా కూడా దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. అయితే వరుస చోరీ ఘటనలు కూడా విశాఖ ఉక్కులోనే చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బంది లోపమా లేదా మరి ఏదైనా లోపమా అనే దిశగా కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. Sahida.
Right, thank you Chandrasekhar.